జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి సావాసనం కోల్పోయావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చదువుకుంటున్న విద్యార్థుల కొరకు, మరి ఫస్ట్ అది ఎల్కేజీ కదండి, ఎల్కేజీ నుంచి మరి పెద్ద పెద్ద చదువులు చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థుల కొరకు భారం కలిగి ప్రార్థించండి. అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. ఈరోజు వాక్య భాగము రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. ఏలయనగా ఒక మనుషుడు అవిధేయత వలన పాపులుగా ఎలాగ తీర్చబడతారో, ఒక మనుషుడు విధేయత వలన ఒకడు నీతిమంతుడి వల్ల అనేక వారు నీతిమంతులుగా తీర్చబడతారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ అవిధేయత వల్ల అంటే ఈ మాట నాకు అన్నం రావట్లేదు, మీరు అన్వేషించుకోండి. ఈ ఎవరైతే ఇలా ఉంటారో, ఇలా ఉన్న వాళ్ళు పాపులుగా తీర్చబడతారంట. విధేయత చూపించే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడతారని ఈ దినం పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తున్నాడండి. ఇక్కడ చూడండి, మనం చూసుకుంటే ఆదికాండంలో మొదట దేవుని చేసిన మనిషి దగ్గర మనం చూసుకుంటే ఆదమ్మ అవ్వ దగ్గర దేవుడు మనిషిని చేశాడు. చక్కగా దేవుడితో స్నేహం కలిగి ఉన్నాడు. ఎప్పటి వరకు? దేవుడికి విధేయత చూపించినంత వరకు తను పరిశుద్ధంగానే జీవించాడు, యథార్థంగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు. దేవుడు మాటని ఎప్పుడైతే మరి ఉల్లంఘించాడు, పక్కన పెట్టాడో, తన పాపుడుగా ఉన్నాడు. ఇప్పటికీ ఆ పాప శాపం మనం కూడా ఆ జాతిలో ఉన్నామండి. హల్లెలూయా. దేవుడి మాట మీరాడు, పాపం చేశాడు. దానివల్ల ఏమైందండి? ఆది చూడండి, ఏమంటారంటే, ఎప్పుడైతే దేవుడి మాట మనం చేసామో దానివల్ల పాపం చేయడం వల్ల మనకి ఏమొచ్చింది? మరణం వచ్చిందండి. ఆనాటి నుంచి ఈనాడు వరకు మరణం సమీపిస్తూనే ఉన్నాయండి కదండి. అంతకుముందు మరణాలు లేవు, కానీ చూసారా, ఆజ్ఞనిచ్చాడు, దాన్ని ఏం చేశాడు? మీరాడండి. ఆ మీరడం వల్ల ఏమైంది? మరణం సమీపించింది. దేవుడితో సావాసం కోల్పోయాడు, దేవుడికి దూరమయ్యాడు. మరణం అంటే దేవుడికి ఎడబాటు అన్నదే. దేవుడితో ఉండవలసిన మనిషి, దేవుడి చిత్తం నెరవేర్చవలసిన మనిషి, దేవుడు ఏర్పరిచిన ఈ మనిషి, ఆ ఏదైనా తోటలో దేవుడితో సంతోషంగా గడపవలసిన మనిషి, దేవుడితో ముఖాసూటిగా మాట్లాడవలసిన మనుషుడండి ఇతడు. అలా ఉండవలసిన మనిషి ఏం చేశాడండి? ఏమీ చేయలేదు. ఒక అవివేత చూపించాడు, దేవుడి మాటను ఉల్లంఘించాడు. అంతేకాదు, దేవుడి మాటని పక్కన పెట్టాడు. దానివల్ల ఏం తెచ్చుకున్నాడండి? దేవుడితో సావాసం కోల్పోయాడండి. అంతే కదండి. నాటి నుండి కూడా మరి తన మరణం తెచ్చింది. దాన్ని ఎలాగ చెయ్యాలి అంటే మరి పరలోకమైన తండ్రి ఆయన ఒక్క కుమారుడు మన కొరకు ఈ భూలోకానికి వచ్చాడండి. హల్లెలూయా. ఆదాము తప్పు చేసిన కాంచి మనిషితో దేవుడికి మనిషికి ఎడపాటు వచ్చింది. దేవుడి స్వరం వినలేకపోయాడు. దేవుడు పరలోకం నుండి ఎంతో మంది ప్రవక్తలు పంపించాడండి, అనేక మందిని. కానీ వారు పూర్తిగా నివేశించలేకపోయారు, అంటే విశ్వసించలేకపోయారు, నడవలేకపోయారు. అయితే వారికి పాపం చేయొద్దు, ధర్మశాస్త్రం బోధించి ఎంత చేసి ఎంతమంది ప్రవక్తలు వచ్చారు. కానీ మన ప్రార్థన నిబంధన గ్రంథంలో చూసుకుంటే వారు చెప్పడన్ని చెప్పారు, కానీ ఏ మనుషుడు ఏ ప్రవక్త దేవుడితో కలశను కుదిరించలేకపోయారు, ఏది జరగలేదు. కానీ అయితే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ భూలోకానికి పంపించారు. అయితే యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి ఏదైతే చెయ్యాలనుకున్నాడో, మొదటి మనిషి ఏదైతే చేయలేకపోయాడో అది మన కరపట ఆదమైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు అయితే ఆయన ఈ లోకానికి మనసు శరీరధారగా ధరించుకొని ఈ లోకానికి వచ్చి తనకు తను విత్తుడుగా తగ్గించుకున్నాడండి. హల్లెలూయా. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చాడండి. దేవుడికి మనకు ఉన్న అడ్డుగోడను తొలగించాడండి. ఆయన పరిశుద్ధంగా జీవించాడు, మన కొరకు మరణ శిక్ష భరించాడు. ఏ పాపము లేనివాడు నీ కొరకు నా కొరకు పాప శిక్ష బలిని అర్పించాడండి. తన పరిశుద్ధుడు కాబట్టి మరణం ముళ్ళుని విడిచి ఆయన ముచ్చిందేడుగా ఉండి మనల్ని బలపరుస్తున్నాడండి. హల్లెలూయా అండి. రోమాపత్రిక 3వ అధ్యాయంలో ఇక్కడ చెప్తున్నారు, ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, పాపము చేసి మనసు దేవుడు అనుగ్రహించిన అనుగ్రహత పొందలేకపోతున్నారు. హల్లెలూయా. చూడండి, ఇదే రోమాపత్రిక 3:24 వచనంలో ఉచితముగా కృప పొందుతురు కానీ నీతిమంతులుగా తీర్చబడ్డురు. అంటే కృప పొందడం వల్ల మనం తీర్చబడ్డామంటే అండి. హల్లెలూయా. ఏంటండి ఆ ఉచిత కృప? ఆ ఉచిత కృపేనండి నీ పాపాల వల్ల, నా పాపాల వల్ల సిలువలో ఆయన మరణించారండి. హల్లెలూయా. ఆ మరణం ఎలా భరించాడు తెలుసండి? నీ కొరకు నా కొరకు మరి గొర్రె పిల్ల వలగే మరి పాప భారం మోసుకునేవారుగా సిలువను మోసుకొని ఆ గొల్గొతా కొండ మీద కొరకు నా కొరకు వధించబడ్డారండి. హల్లెలూయా. ప్రియా నా సహోదరా సహోదరాల, నువ్వు దేవుడికి దూరం అయిపోయావా? దేవుడికి అవివేతిగా ఉండి నీవు దేవుడికి ఎడబాటుగా ఉన్నావా? ఇదిగో విధేయత చూపించు. దేవుడు అనుగ్రహించిన ఉచిత కృపను పొందుకో. నీతిమంతులుగా నీతిమంతురాలుగా తీర్చబడాలను దేవుడు అందుకు ఆయన ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన సిలువ సేగ వృధా అయిపోకూడదు. వృధా అవ్వకూడదంటే మన బ్రతుకు దినములంతా క్రీస్తులో బ్రతకాలి, లోకంలో చచ్చిన వాడిగా ఉండాలి. అలా ఉన్నామో లేదో ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకోవాలి. చాలామంది శ్రమ దినాల్లో సిలువను మరణం గుర్తు చేసుకుంటారు. కాదు, ప్రతి అనుదినము గుర్తు చేసుకుంటే నీవు తప్పుపోవు సుమా. ఆయన దేవుడు కుమారుడైనప్పటికీ దేవుడిని వెడబాసాడు. తనకు తను విత్తుడిగా చూసుకున్నాడు, తనకు తను అప్ప చెప్పుకున్నాడు. ఆయన ఎంతగా తగ్గించుకున్నాడంటే సిలువ మరణమయ్యేంతగా తగ్గించుకున్నాడు. నీలో నాలో తగ్గింపేది ఎవడైనా ఒక మాట అంటే పౌరుషం. ఈ మధ్యలో ఫోన్లో వచ్చి నీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పడేస్తారు ఏదనంటే. లైక్ చాలా కుటుంబాలు కుటుంబాల మాటలు ఉండవు, ఆ ప్రేమలో ఉండరు. దేవుడు ప్రేమ కలిగి ఇంకెవరు మనం క్రీస్తు వైపు నడిపిస్తాం? దేవుడు చెప్తున్నాడు కదా, అన్ని జనుల వల్ల ఆయన నామానికి అవమానం రాదంట, నీ వల్ల నా వల్లనే అవమానం. ఎందుకంటే నీ ప్రవర్తన నా ప్రవర్తన సరిగ్గా లేకే. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, దేవుడికి ఎడబాటుతో ఉన్నావేమో, ఆయన విధేయత చూపించాడు. అంత విధేయత చూపించి ఆయన మరి అంత తగ్గింపుకొని నీకు నాకు రక్షణ కలగజేశాడండి ఆయన. హల్లెలూయా. మనం పాపం చేసి దేవుడితో సావాసన కోల్పోయాం, దేవుడితో ఎడబాసం, అడ్డుగోడలు పాపాలు నిలిచిపోయి. కానీ దాన్ని తొలగించుకోవడానికి, దాన్ని తొలగించడానికి, నీకు నాకు దేవుడికి సావాసనం కుదర్చడానికి, దేవుడితో కలిసి ఉండడానికి ఎడబాటును తొలగించాడని మన యేసయ్య. హల్లెలూయా. దేవుడు పిల్లలుగా మనల్ని తీర్చిదిద్దడానికి ఆ సిలువ మరణం ఆయన తగ్గించుకున్న, మరి ఆయన అంత విధేయత చూపించాడు కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. మరి నీతిమంతులుగా మనం తీర్చబడాలి. ఆయన ఎంతగానంటే మన కోసం ఎంతో చేశాడండి. మరి దేవుడి కొరకు నువ్వు నీతిగా జీవించలేవా? దేవుడు పిల్లలుగా మనం చెప్పుకోవడానికి, ఆయన కుమార్తెలు కుమారులుగా తీర్చబడడానికి ఆయన మన కొరకు బలి పశువు అయిపోయాడండి, మరణించాడండి, మన కొరకు ఎన్నో అవమానాలు పడ్డాడండి. మరి నువ్వు దేవుడి కొరకు చిన్న సూది గుచ్చుకున్నంత బాధ కూడా పడలేకపోతున్నావు. ఎవరైనా నిన్నంటే ఎంత పౌరుషం పడుతున్నావు? దేవుడు నీ పట్ల ఎన్ని భరించాడో మర్చిపోయావా నువ్వు? ఒక మనుషుడు అవిధేయత చేశాడు. మొదట ఆదాము అవిధేయత చేశాడు. ఆయన అతడు చేసిన పని వల్ల ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏమొస్తుందండి? మరణం. ఆయన మన కొరకు వచ్చి యేసుక్రీస్తు వారు మరి ఆయన విధేయత చూపించడం వల్ల మనం అందరం మన కొరకు రాబోయే తరాలకి, ఇప్పుడున్న వారికి, జరిగిపోయిన తరాలు అందరికీ, సకల భూజనులకి నీతిమంతులు తీర్చడానికి ఆయన మరణించాడండి. మన కొరకు విధేయత చూపించాడు. దేవుడు కృపకు పాత్రులమై ఉన్నాం మనం. దేవుడు నిత్య వారసులమై మరి అర్హులమై దానికి దేవుడు కృప చూపించాడు. నా సహోదరా సహోదరాలా, నువ్వు ఇంకా రక్షణ తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నావేమో, లేదా రక్షణ తీసుకుని నీ రక్షణను పాడు చేసుకుంటున్నావేమో. నువ్వు రక్షణ తీసుకుని ఉంటే నీ రక్షణలో స్థిరపడు. ఒకవేళ రక్షణ తీసుకోకపోతే ఇంకా నేడే రక్షణ దినం, రక్షణ తీసుకో. దేవుడి రాజ్యానికి వారసులు వారసురాలు కావాలని, నీతిమంతులుగా తీర్చబడాలని కోరుకుంటున్నానండి. ఈ మాటలు ఏంటుంది ప్రియ నా సహోదర సహోదరాల, ఎక్కడ దేవుడికి నువ్వు దూరం అయిపోయావో, ఎక్కడ ఎడబాసావో, ఎక్కడ నువ్వు విధేయత చూపించలేదో ఈరోజు సరి చేసుకుని దేవుడి మాటలకు విధేయత చూపిస్తూ ఆయనకి ఆయన బిడ్డలుగా తీర్చబడండి. ఆయన మన కొరకు ఎంతో చేశాడు. ఆయన కొరకు నువ్వేం చేసావు? నీకు నువ్వే పరీక్షించుకొని నీ క్రియలు సరిచేసుకుని ఆయనలో స్థిరపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.